Welcome back to our channel Honour of Commerce. నేను మీ సుమ. ఈరోజు A P ICET two thousand twenty six సంబంధించిన డీటెయిల్స్ అనేవి చూద్దాము. ఐసెట్ అనేది దేనికి రాస్తారు అనేసి చూస్తే గనక ఎంబీఏ ఆర్ ఎంసీఏ చేయడానికి ఎంట్రాన్స్ టెస్ట్ అనేది రాయాలి. ఇంటిగ్రేటెడ్ కామన్ ఎంట్రాన్స్ టెస్ట్ అనేసి చెప్తాం. దీన్ని ఐసెట్ గా కూడా పిలవడం జరుగుతుంది. కాబట్టి ఐసెట్ కు సంబంధించిన డీటెయిల్స్ అనేవి చూద్దాం. నోటిఫికేషన్ వివరాలు అనేవి చూద్దాము. అప్లికేషన్ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పుడు క్లోజ్ అవుతుంది, అలాగే అప్లికేషన్ ఫీ ఎంత, ఎగ్జామ్ డేట్ ఎప్పుడు, రిజల్ట్ డేట్ ఎప్పుడు, ఇలాంటి డీటెయిల్స్ అన్ని కూడా ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాము. సిలబస్ కూడా చెప్దాము. కాబట్టి డీటెయిల్స్ అనేవి చూస్తే కనుక ముందుగా మనకి అప్లికేషన్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేసి చూస్తే fifth February two thousand twenty సిక్స్న start అవుతుంది. తర్వాత ఎండింగ్ డేట్ ఎప్పుడు అనేసి చూస్తే second March two thousand twenty సిక్స్న మనకి ఎండ్ అవుతుంది. అంటే ఎలాంటి లేట్ ఫీ అనేది లేకుండా మనం అప్లై చేయాలనుకుంటే కనుక సెకండ్ మార్చ్ వరకు అవకాశం అనేది ఉంది. నెక్స్ట్ మనకి లేట్ ఫీతో ఎప్పటి వరకు అప్లై చేయొచ్చు, అది కూడా వన్ థౌజండ్ లేట్ ఫీతో ఎప్పటి వరకు మనం అప్లై చేసుకోవచ్చు అనేసి చూస్తే కనుక third March two thousand twenty six నుంచి seventh March two thousand twenty six వరకు వన్ థౌజండ్ లేట్ ఫీతో రిజిస్ట్రేషన్ అనేది చేయొచ్చు అనేసి చెప్తున్నాము. నెక్స్ట్ మనకి చూస్తే కనుక టూ థౌజండ్ లేట్ ఫీతో ఎప్పటి వరకు అప్లై చేయొచ్చు అని చూస్తే eighth March two thousand twenty six నుంచి twelfth March two thousand twenty six వరకు అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్ మనకి డీటెయిల్స్ చూస్తే submission of online application with late fee rupees four thousand registration fee అనేసి చెప్తున్నారు. ఫోర్ థౌజండ్ లేట్ ఫీతో మనం ఎప్పటివరకు అప్లై చేయొచ్చు అని చూస్తే thirteenth March two thousand twenty six నుంచి seventeenth March two thousand twenty six వరకు అవకాశం అనేది ఉంది. టెన్ థౌజండ్ లేట్ ఫీతో మనం ఎప్పుడు అప్లై చేయొచ్చు అని చూస్తే eighteenth March two thousand twenty six నుంచి twenty first March two thousand twenty six వరకు లేట్ ఫీతో అప్లై చేసుకోవడానికి అవకాశం అనేది ఉంది అనేసి చెప్తున్నాము. ఈ విధంగా ఆన్లైన్ అప్లికేషన్ అనేది అప్లై చేసుకోవాలి. కాబట్టి అప్లికేషన్ అప్లై చేసిన తర్వాత అప్లికేషన్లో మనకి ఏమైనా చేంజెస్ అనేవి చేసుకోవాలి, కరెక్షన్స్ ఏమైనా ఉన్నాయి అనుకుంటే కనుక అది ఎప్పుడు సబ్మిట్ చేయాలనేసి చూస్తే twenty third March two thousand twenty సిక్స్న మనం చేంజెస్ అనేవి చేసుకోవడానికి కరెక్షన్ విండో అనేది ఓపెన్ అవుతుంది. కాబట్టి ఇరవై మూడు మార్చి రెండు వేల ఇరవై ఆరున చేంజెస్ ఏమైనా ఉంటే కనుక చేసుకోవచ్చు అప్లికేషన్లో. నెక్స్ట్ మనకి చూస్తే కనుక హాల్ టికెట్ అనేది ఎప్పుడు డౌన్లోడ్ అవుతుంది ఐసెట్కి సంబంధించి, ఎగ్జామ్ సంబంధించి అని చూస్తే fifteenth April two thousand twenty six onwards అనేసి చెప్తున్నారు. కాబట్టి పదిహేను ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరు నుంచి మనకి హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ అవుతుంది అనేసి చెప్పొచ్చు. నెక్స్ట్ ఎగ్జామ్ డేట్ ఎప్పుడు అనేసి చూస్తే second May two thousand twenty six, రెండో తారీఖు మే నెలలో మనకి ఏంటంటే ఎగ్జామ్ అనేది జరుగుతుంది. ఇక్కడ షిఫ్ట్స్ అనేవి ఇచ్చారు, ఎగ్జామ్ టైమింగ్స్ అనేసి ఇవ్వడం జరిగింది. మార్నింగ్ షిఫ్ట్ మనం చూస్తే కనుక నైన్ ఏఎం నుంచి లెవెన్ థర్టీ ఏఎం అనేసి చెప్తున్నారు. తర్వాత ఆఫ్టర్నూన్ సెక్షన్ మనం చూస్తే కనుక టూ పిఎం నుంచి ఫోర్ థర్టీ వరకు అనేసి మనకి ఇక్కడ కనిపిస్తుంది. అయ్యాక ప్రిలిమినరీ కీ అనేది మనకి ఎప్పుడు వస్తుంది అనేసి చూస్తే May two thousand twenty six five P M అనేసి మనకి కనిపిస్తుంది. కాబట్టి మే ఫిఫ్త్న ప్రిలిమినరీ కీ అనేది వస్తుంది. తర్వాత తర్వాత మనకి ప్రిలిమినరీ కీలో ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే గనక, ఏమైనా ఆ కీలో మిస్టేక్స్ అనేవి ఉంటే గనక అబ్జెక్షన్స్ అనేవి పెట్టుకోవడానికి seventh May two thousand twenty six five P M వరకు అవకాశం ఉంది అనేసి ఇక్కడ మనకి కనిపిస్తుంది. నెక్స్ట్ మనకి చూస్తే రిజల్ట్ ఎప్పుడు అనేసి చూస్తే కనుక sixth May two thousand twenty సిక్స్న result అనేది వస్తుంది. ఐసెట్కి సంబంధించిన రిజల్ట్ మనకి sixth May two thousand twenty సిక్స్న వస్తుంది అనేసి ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి ఈ విధంగా ఇంపార్టెంట్ డేట్స్ అనేవి ఇవ్వడం జరిగింది. అలాగే అప్లికేషన్ సంబంధించి రిజిస్ట్రేషన్ ఫీ ఎంత అనేసి చూస్తే ఓసీ క్యాండిడేట్కి సెవెన్ ఫిఫ్టీ, బీసీ క్యాండిడేట్కి సెవెన్ హండ్రెడ్, ఎస్సీ ఎస్టీకి సిక్స్ ఫిఫ్టీ అనేసి మనకి application fee or registration fee అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ డీటెయిల్స్ అనేవి మనం చూద్దాము. APICET అనేది పెట్టుకోవడానికి ఎలిజిబిలిటీ ఏంటి అనేసి చూస్తే డిగ్రీ కంప్లీట్ అయి ఉండాలి అనేసి చెప్తున్నారు. కాబట్టి డిగ్రీ రికగ్నైజ్డ్ యూనివర్సిటీలో కంప్లీట్ చేసిన వారు మనకి APICET అనేది పెట్టుకోవడానికి అర్హులు అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ మనకి కామన్ ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించి ఎగ్జామినేషన్ సెంటర్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. టెస్ట్కి సంబంధించి చూస్తే మొత్తం ట్వంటీ ఫైవ్ డిస్ట్రిక్ట్ సంబంధించి సెంటర్స్ అనేవి కనిపిస్తున్నాయి. ఈ సెంటర్స్ అన్ని కూడా మీకు ఏది అనుకూలంగా ఉంటే అది, మీకు ఏది దగ్గరగా ఉంటే కనుక ఆ సెంటర్ అనేది అప్లై చేసుకోండి. నెక్స్ట్ మనకి A P ICET two thousand twenty six అనేది టోటల్గా ఎన్ని మార్క్స్కి వస్తుంది, టైం పీరియడ్ ఏంటి అనేసి మనం చూస్తే కనుక మొత్తం టూ హండ్రెడ్ మార్క్స్కి APICET అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. టూ హండ్రెడ్ క్వశ్చన్స్ అనేవి ఇస్తారు. టైం పీరియడ్ చూస్తే వన్ ఫిఫ్టీ మినిట్స్ అనేసి చెప్తున్నారు. కాబట్టి వన్ ఫిఫ్టీ మినిట్స్లో టూ హండ్రెడ్ క్వశ్చన్స్కి ఆన్సర్ అనేది అటెంప్ట్ చేయాలి. టూ హండ్రెడ్ క్వశ్చన్స్కి టూ హండ్రెడ్ మార్క్స్ అనేవి వస్తాయి. ఇది మనకి చూస్తే కనుక డీటెయిల్స్ అనేది ప్యాటర్న్ ఒకసారి మనం చూద్దాము. చూస్తే సెక్షన్ ఏ అనేది మనకి ఎనలిటికల్ ఎబిలిటీ అనేసి చెప్తున్నారు. దీనిలో మనకి ఏమేమి వస్తాయి అంటే డేటా సఫిషియన్సీకి సంబంధించి ట్వంటీ క్వశ్చన్స్ ఇస్తారు, ట్వంటీ మార్క్స్ అనేసి చెప్పొచ్చు. తర్వాత ప్రాబ్లమ్ సాల్వింగ్ సంబంధించి ఫిఫ్టీ ఫైవ్ క్వశ్చన్స్ ఇస్తారు, ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్ అనేసి చెప్పొచ్చు. కాబట్టి సెక్షన్ ఏ నుంచి మనకి టోటల్గా సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ అనేవి వస్తాయి, సెవెంటీ ఫైవ్ మార్క్స్ అనేసి మనం చెప్పొచ్చు. నెక్స్ట్ మనకి చూస్తే సెక్షన్ బి అనేది మనకి కమ్యూనికేషన్ ఎబిలిటీకి సంబంధించి. ఈ కమ్యూనికేషన్ ఎబిలిటీలో మనం చూస్తే వొకాబులరీ అనేది ఉంది. ఇది మొత్తం ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఇస్తారు, ఫిఫ్టీన్ మార్క్స్ అనేసి చెప్తున్నాము. Next functional grammar twenty questions ఇస్తారు, ట్వంటీ మార్క్స్. నెక్స్ట్ మనం చూస్తే business and computer technology fifteen questions ఇస్తారు, ఫిఫ్టీన్ మార్క్స్. నెక్స్ట్ మనకి రీడింగ్ కాంప్రహెన్షన్ ట్వంటీ క్వశ్చన్స్ ఇస్తారు, ట్వంటీ మార్క్స్. ఈ విధంగా సెక్షన్ బి నుంచి మనకి టోటల్ క్వశ్చన్స్ ఎన్ని అంటే సెవెంటీ క్వశ్చన్స్ ఇస్తారు, సెవెంటీ మార్క్స్ అనేసి చెప్పొచ్చు. అంటే ఈచ్ క్వశ్చన్ కి వన్ మార్క్ అనేసి చెప్తాము. Next section C mathematical ability, దీనిలో ఉన్న కాన్సెప్ట్ చూస్తే అర్థమెటికల్ ఎబిలిటీ అనేది ఉంది. దీనిలో మొత్తం థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ అనేవి ఇస్తారు, థర్టీ ఫైవ్ మార్క్స్ అనేసి చెప్తున్నాము. నెక్స్ట్ ఆల్జెబ్రికల్ జియోమెట్రిక్ ఎబిలిటీ మనకి టెన్ క్వశ్చన్స్ ఇస్తారు, టెన్ మార్క్స్. నెక్స్ట్ మనకి స్టాటిస్టికల్ ఎబిలిటీ టెన్ క్వశ్చన్స్ ఇస్తారు, టెన్ మార్క్స్. ఈ విధంగా సెక్షన్ సి నుంచి ఫిఫ్టీ ఫైవ్ క్వశ్చన్స్ వస్తాయి, ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్ అనేసి చెప్తున్నాము. కాబట్టి ఓవరాల్గా టోటల్ క్వశ్చన్స్ ఎన్ని అని చూస్తే మనకి two hundred questions, two hundred marks, అంటే ఈచ్ క్వశ్చన్కి వన్ మార్క్ అని చెప్పాము. టైం పీరియడ్ మనం చూస్తే వన్ ఫిఫ్టీ మినిట్స్ డ్యూరేషన్ అనేసి మనకి ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి ఈ విధంగా ఉంటుంది. అలాగే ఐసెట్కి సంబంధించి మనకి ఏంటంటే సిలబస్ కూడా ఇవ్వడం జరిగింది. ఏకి సంబంధించి అనలిటికల్ ఎబిలిటీ అన్నాము. దీనిలో మనకి డేటా సఫిషియన్సీ సంబంధించి సిలబస్ అనేది ఇక్కడ మనకి కనిపిస్తుంది. A question is given followed by data in the form of two statements labeled as first and second. If the data given in first alone is sufficient to answer the question, then choice one is the correct answer. If the data given in second alone is sufficient to answer the question, then choice two is the correct answer. If both one and two put together are sufficient to answer the question, but neither statement alone is sufficient, then choice three is the correct answer. If both one and two put together are not uh, sufficient to answer the question and additional data is needed, then choice four is the correct answer. ఇక్కడ మనకి ఏంటంటే అనలిటికల్ ఎబిలిటీ నుంచి చూస్తే డేటా సఫిషియన్సీ అనే కాన్సెప్ట్ నుంచి మనకి టూ స్టేట్మెంట్స్ ఇస్తారు. వాటిలో ఫస్ట్ వన్ కరెక్టా లేకపోతే సెకండ్ వన్ కరెక్టా లేదా బోత్ కరెక్టా లేదా బోత్ not correct అనేది అంటే ఆప్షన్స్ అనేవి ఉంటాయి. కాబట్టి అది చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనకి టాపిక్ చూస్తే ప్రాబ్లమ్ సాల్వింగ్ అనేసి చెప్తున్నాం. దీంట్లో ఫస్ట్ కాన్సెప్ట్ చూస్తే కనుక సీక్వెన్స్ అండ్ సిరీస్. దీనిలో మనకి analysis of numbers, alphabet, completion of blank spaces, following the pattern in A B C D relationship, odding out missing number in sequence or a series. మనకి సీక్వెన్స్ అండ్ సిరీస్ సంబంధించి ఆల్ఫాబెట్స్ ఉంటాయి, నెంబర్స్ ఉంటాయి, తర్వాత బ్లాంక్ స్పేసెస్ ఉంటాయి, ఇవన్నీ కూడా ఉంటాయి అనేసి చెప్తున్నాం. మిస్సింగ్ నెంబర్స్ ఇవ్వచ్చు, లేదు అనుకుంటే కనుక మనకి నెంబర్స్, ప్రైమరీ నెంబర్స్ ఇవన్నీ కూడా ఇవ్వడానికి అవకాశం అనేది ఉంది అని చెప్తున్నాము. నెక్స్ట్ మనకి నెక్స్ట్ మనకి చూస్తే data analysis. The data given in a table, graph, graph, bar diagram, pie chart, Venn diagram or a passage is to be analyzed. Questions pertaining to data are to be answered. ఇది డేటా అనాలిసిస్ సంబంధించి టేబుల్ ఇచ్చి అనాలిసిస్ చేయమనొచ్చు, లేదా గ్రాఫ్ కానీ బార్ డయాగ్రామ్ కానీ పై చార్ట్ కానీ వెన్ డయాగ్రామ్ కానీ ఇవన్నీ ఇచ్చి కనుక వాటికి సంబంధించి క్వశ్చన్స్ అనేవి అడగడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ కాన్సెప్ట్ మనం చూస్తే coding and decoding problems. A code pattern of English alphabet is given. A given word, a group of letters are to be Coded or decoded based on the given code or codes. ఇక్కడ మనం చూస్తే కోడింగ్ డికోడింగ్ సంబంధించి కూడా మనకి ఏంటంటే ఆల్ఫాబెట్స్ అనేవి ఇచ్చి ఒక డేటా అనేది లేదా ఒక కోడ్ ఇచ్చి మనకి డికోడింగ్ చేయమనొచ్చు, లేదా డికోడింగ్ ఇచ్చి కోడింగ్ అనేది చేయమనొచ్చు అనేసి ఇక్కడ చెప్తున్నారు. నెక్స్ట్ మనకి కాన్సెప్ట్ చూస్తే date, time and arrangement problems, date calendar problem, clock problem, తర్వాత blood relationship, arrival, departures and schedules, seating arrangement, symbol and notation interpretation అనేసి మనకి ఇక్కడ ఉన్న కాన్సెప్ట్స్. కాబట్టి ఇవన్నీ ఉంటాయి. ఇది మనకి సెక్షన్ ఏకి సంబంధించిన సిలబస్ అనేది చెప్తున్నాము. నెక్స్ట్ సెక్షన్ బికి సంబంధించిన సిలబస్ అనేది చూస్తే కమ్యూనికేషన్ ఎబిలిటీ అంటున్నారు. ఇది మనకి ఏంటంటే ఆబ్జెక్టివ్స్ ఆఫ్ the test అనేసి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. Candidates will be assessed on the ability to అనేసి మనకి కనిపిస్తుంది. ఫస్ట్ పాయింట్ చూస్తే identify vocabulary used in the day to day communication, vocabulary word అనేది ఐడెంటిఫై చేయాలని చెప్తున్నారు. నెక్స్ట్ మనం చూస్తే understand the functional use of grammar in day to day communication as well as in the business context, functional grammar అనేది చూడాలి. నెక్స్ట్ మనం చూస్తే కనుక identify the basic terminology and concepts in computer business context context letter, reports, తర్వాత memoranda, agenda, minutes, etcetera, business and computer. Next మనం చూస్తే కనుక understand written text and drawing interferences. ఇది మనకి రీడింగ్ కాంప్రహెన్షన్ సంబంధించి ఫోర్ పాసేజెస్ అని ఉంటది అనేసి ఇక్కడ మనకి కనిపిస్తుంది. నెక్స్ట్ సెక్షన్ సికి సంబంధించి చూస్తే కనుక మ్యాథమెటికల్ ఎబిలిటీ. దీనిలో ఫస్ట్ వన్ చూస్తే కనుక అర్థమెటికల్ ఎబిలిటీ అనేది ఇవ్వడం జరిగింది. దీనిలో ఉన్న కాన్సెప్ట్ చూస్తే law of indices, next ratio and proportion, sets, number and divisibility and G C D, rational numbers, ordering percentages, profit and loss, partnership, pipes and distance and work problem, area and volumes, modular arithmetic, ఇవన్నీ కూడా మనకి అర్థమెటికల్ ఎబిలిటీకి సంబంధించి వస్తాయి. నెక్స్ట్ మనం చూస్తే ఆల్జేబ్రికల్ అండ్ జియోమెట్రికల్ ఎబిలిటీ. దీనిలో మనకి statement, truth table, implication, converse and inverse, as sets, relations and functions, application, equation of a line and forms. Next మనం చూస్తే trigonometry, trigonometric ratios, trigonometric ratio of standard angles zero degrees, thirty degrees, forty five degrees, sixty degrees, ninety degrees, one eighty degrees, trigonometric identities, sample problem on heights and distance, polynomials, remainder theorem and consequences, linear equations and expressions, progression, distance between points. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఆల్జీబ్రికల్ జియోమెట్రిక్ ఎబిలిటీ అనేసి చెప్తున్నాం. నెక్స్ట్ మనం చూస్తే స్టాటిస్టికల్ ఎబిలిటీ. దీనిలో మనం చూస్తే frequency distribution, mean, median, mode, standard deviation, correlation, simple problem of probability అనేసి సింపుల్ ప్రాబ్లమ్స్ ఆఫ్ ప్రాబబిలిటీ అనేసి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మొత్తం ఏంటి అంటే కనుక ఏపీ ఐసెట్కి సంబంధించిన సిలబస్ అనేది ఈ కంటెంట్స్ అన్ని కూడా ఉన్నాయనేసి చెప్పొచ్చు. నెక్స్ట్ మనకి చూస్తే క్యాండిడేట్స్ ప్రాక్టీస్ సంబంధించి ఏంటంటే మార్క్ టెస్ట్ అనేవి వెబ్సైట్లో ఉంటాయి అనేసి మనకు చెప్తున్నారు. కాబట్టి కొన్ని జనరల్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూసుకోండి. కాబట్టి ఇది మనకి ఐసెట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేసి చెప్తున్నాము. ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఆల్రెడీ మనకి స్టార్ట్ అయింది. ఒకసారి ప్రాసెస్ అనేది బ్రీఫ్గా చెప్దాము. ఆన్లైన్ అప్లికేషన్ అనేది పెట్టుకోవడానికి స్టెప్ వన్ మనం చూస్తే కనుక ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది మనం చూడాల్సి ఉంటుంది. అంటే అంటే మనకి పర్సనల్ డీటెయిల్స్ అనేవి ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరైతే క్యాండిడేట్ ఉన్నారో వాళ్ళ యొక్క degree hall ticket number enter చేయాలి, క్యాండిడేట్ నేమ్ అనేది ఇవ్వాలి, డేట్ ఆఫ్ బర్త్ అనేది యాజ్ పర్ ఎస్ఎస్సి ఏ విధంగా ఉందో ఆ విధంగా ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత మనకి ఈ మొబైల్ నెంబరు సెల్ఫా లేకపోతే ఫాదర్ ఆర్ మదర్ are రిలేటివ్దా అనేది మెన్షన్ చేయాలి. ఆల్టర్నేటివ్ మొబైల్ నెంబర్ ఉంటే ఇస్తాము. ఈమెయిల్ ఐడి అనేది కన్ఫామ్గా ఇవ్వాలి. తర్వాత కేటగిరీ ఏ క్యాస్ట్ అనేది కూడా మెన్షన్ చేయాలి. సబ్ క్యాస్ట్ కూడా ఇక్కడ ఇచ్చారు కాబట్టి అది కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ నెక్స్ట్ మనకి పేమెంట్ ఆప్షన్ అనేది కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అంటే రిజిస్ట్రేషన్ చేసేవారు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏపీ నెట్ బ్యాంకింగ్ ద్వారా చేస్తారా లేకపోతే డెబిట్ కార్డా క్రెడిట్ కార్డు ఇవన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఆ డీటెయిల్స్ అన్ని కూడా ఓకే అయినప్పుడు ఇక్కడ టిక్ మార్క్ ఉంది, దాని దగ్గర టిక్ చేసి ప్రొసీడ్ టు పే అనేసి చేస్తే పేమెంట్ అనేది వెళ్తుంది. కాబట్టి పే చేశాక నెక్స్ట్ స్టెప్ అనేది ఫాలో అవ్వాలి. స్టెప్ టూ మనకి ఏంటి అంటే కనుక ఆల్రెడీ పే చేసిన డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో స్టాటస్ అనేది ఇక్కడ చూపిస్తుంది. కాబట్టి degree hall ticket number, mobile number enter చేస్తే మనకి పేమెంట్ డీటెయిల్స్ అనేవి వస్తాయి. స్టెప్ త్రీ మనకి ఏంటంటే fill application only after fee payment అనేసి చెప్తున్నారు. అంటే మనకి ఫీ పే చేశాక మాత్రమే డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవుతాయి కాబట్టి ఆ డీటెయిల్స్ అనేవి ఫిల్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టెప్ ఫోర్లో మనకి ఏంటంటే మొత్తం డీటెయిల్స్ అనేవి ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేశాక ప్రింట్ అప్లికేషన్ అనేది తీసుకోవచ్చు అనేసి మనకి ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్. కాబట్టి ఇది ఏపీ ఐసెట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేసి చెప్తున్నాము. ఆల్రెడీ బీఈడికి సంబంధించి వెబ్సైట్ నోటిఫికేషన్ ఇచ్చారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. ఒకసారి ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే చూడండి. ఇది ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం ద్వారా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది.